లో చీకటి పడగానే ఆవిడ తిరగడం ప్రారంభం చేస్తుంది చీకటి పడగానే ఆవిడ క్షేత్రపారకురాలు ఆవిడ తిరుగుతుంది కాశీ అంత వారాహి దర్శనాన్ని మామూలుగా మీరు ఇలా ఎదురుగుండా వెళ్ళి కూడా చూడలేదు చూడడానికి భయపడతారు అందుకని ఎంత ధైర్యం ఉన్నవాడు ఎంత గుండె ధైర్యం ఉన్నవాడు కూడా వారాహి క్షేత్రంలో అమ్మవారి ముందుకెళ్లి నిలబడి అమ్మవారిని చూడరు ఆవిడికి ఏం చేస్తారంటే తెల్లవారిన తర్వాత నాలుగున్నర ఐదు గంటలకి ఇంకా సూర్యోదయం అవుతుందనగా అమ్మవారి తిరిగి వచ్చేస్తుంది తిరిగి వచ్చేసి దేవాలయ ప్రవేశం చేస్తుంది అర్చకులు కూడా ఒక్క పది నిమిషాలు ఇరవై నిమిషాలో లోపలుండి గబగబా అమ్మవారికి పూజ చేసేసి తలుపులేసేస్తారు ఆవిడ పగటి పూట పడుకుని నిద్రపోతుంది కాబట్టి మీరు సూర్యోదయం అయిపోయే లోపల వారాహి దర్శనం చేసేయాలి వారాహి దేవాలయం పైకి పెడితే కన్నాలు కన్నాలుంటాయి ఒక నాలుగు ఐదు కన్నాలు అక్కడ నిలబడి మీరు ఆ కన్నాల్లోంచి చూస్తే వారాహి రూపం కనపడుతుంది అసలు ఆ కన్నంలోంచి అమ్మవారిని చూస్తేనే అమ్మ బాబోయ్ అని ఒళ్ళు పులకరించాల నిలబడిపోతారు అలా ఉంటుంది ఆవిడ తేజస్సు